సార్, ఇచ్చాపురం వచ్చే వరకు గాజువాక ఇవన్నీ ప్రాంతాలు చేస్తున్నప్పుడు మీకు ఈ రామ్జీ గ్యాంగ్ ఎక్కడ తయారైంది? రకరకాల డిఫరెంట్ బ్యాక్ స్టాబింగ్ గ్యాంగ్ ఎక్కడ దొరికింది? వాళ్ళ లీడ్స్ ఎలాగ వచ్చాయండి? అంటే అటెన్షన్ డైవర్షన్ అనేది మీరు ఎలాగ ఐడెంటిఫై చేశారు?
రా ఈ రామ్జీనగర్ గ్యాంగ్ అనేది అనేసరికి ఆ రోజుల్లో ఆప్ ట్రా ఆర్ట్ ట్రాఫిక్ అది.
అవును.
యోగానంద్ సిపి గారు, యోగానంద్ సార్ సిపి, ప్రతి లక్ష నాడు మనకు అఫెన్స్లు అయిపోతున్నాయి.
హ్మ్.
ఇలాగ అయిపో అఫెన్స్లు అయిపోతున్నాయని చెప్పి దొంగ వీళ్ళు ఎలాగైనా పట్టేద్దామని చెప్పేసి ఒక నెల రోజులు కారు తీసుకొని ఆ కారులో మనం లోన్ ఉండి ఒక నెల రోజులు పెట్టాం
ఎక్కడ?
ఈ గాజువాక జంక్షన్లో.
ఆహా.
ఓల్డ్ గాజువాక జంక్షన్ నుండి న్యూ గాజువాక జంక్షన్ వరకు హోటల్.
అంటే ఎం ఎంఓఎల్ ఏముండేదండి గురువారం నాడే?
అసలు నీకు రామ్జీ నగర్ అనేది తిరుచినాపల్లికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుంది.
అవును.
ఈ విలేజ్లో సుమారు పదకొండు వందల కుటుంబాలు ఉంటాయి. ఈ పదకొండు వందల కుటుంబంలో ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నేరస్తులే. వాళ్ళ నేరస్తులు అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు మా కుల వృత్తి అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ దో ఎంప్లాయీ రిటైర్ అయిపోయిన తర్వాత కూడా కుల వృత్తిలో కలిసిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఈ కుల ఈ ఈ కుల వృత్తిలో కలిసిపోతాడు.
మళ్ళీ వస్తాడు. ఆ!
ఇలాగా వెళ్ళాము. అది ఆ ఊ నేను నెల రోజులు ఉన్నాను ఆ విలేజ్లో.
ఇక్కడ మన దగ్గర అఫెన్స్
మన దగ్గర అఫెన్స్ రావడానికి ప్రతి లక్ష నాడు వచ్చి చేస్తుంటారు.
ఎలా?
ఎలాగ ఎలాగ ఇది ఏం చేస్తారంటే ఈ రామ్జీ నగర్ గ్యాంగ్ ఏ స్టేట్ అయితే ఉన్నదో ఆ స్టేట్కి అనుగుణంగా వీళ్ళు వస్త్ర సాంప్రదాయాన్ని ధరిస్తారు. వస్త్ర సాంప్రదాయం ధరించినప్పుడు వీళ్ళు ఎప్పుడు టీము ఏడు మెంబర్స్ ఉంటారు, ఏడుగురు ఉంటారు. ఇక్కడ కారు ఇలా పెట్టామనుకోండి, కారు ఒకవేళ మనం తాళం వేసి వెళ్ళిపోతే ఒక పద్ధతి, తాళం వేయకుండాను వాండర్స్ బయట బయటకు వెళ్తారు, డ్రైవర్ లోన్ ఉంటాడు. డ్రైవర్ లోన్ ఉన్నప్పుడు వీడు ఏం చేస్తాడంటే ఒకడు వచ్చి చుట్టూ కారు చుట్టూ కాస్తారు. ఒకడు వచ్చి యాభై రూపాయల నోట్లని కారు కిందకి వెళ్ళట్టు, కారు బయటకు వచ్చినట్టు ఒక నాలుగైదు నోట్లు జల్లుతాడు.
హ్మ్.
జల్లీసి ఆడు వెళ్ళిపోతాడు. ఆడు వెళ్ళిపోయి ఎప్పుడైతే జల్లీసి వెళ్ళిపోయాడో వెనక నుండి ఒకడు వస్తాడు, ఇలాగ కారు అద్దాన్ని ఇలా కొడతాడు. ఆడు చూస్తాడు, చూసి మాట్లాడ్డాడు అని చెప్పి ఆడు వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఆడు వెళ్ళిపోయాడో డ్రైవర్ దిగిలా చూస్తారు, యాభై నూట రూపాయల నోట్లు కనిపిస్తాయి. ఆ అద్దం తీసి యాభై రూపాయల నోట్లు బయట రెండు తీసుకొని లోనికి వెళ్ళేసరికి అటుండి ఒకడు వస్తాడు. అటుండి ఎప్పుడైతే కారు లాక్ ఓపెన్ అయిపోతుంది కదా, అటుండి వచ్చిన వెనకాతల ఉన్న కారులో ఉన్న వెనకాతల కారు డిక్కీ వెనక ఉంటాయి కదా, ఆ డి ఆ కార్ సీట్లు వెనక సీట్లో ఉన్న వస్తువులన్నీ కూడా పట్టుకెళ్ళిపోతారు. పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇది రెడీగా ఎప్పుడు కూడా కంటిన్యూస్ టీమ్ అది.
ఈ విశాఖపట్నంలో అలాగే మూడు అఫెన్స్లు అయిపోయాయి. ఓల్డ్ గాజువాకలో అయింది, డైమండ్ పార్క్ దగ్గర అయింది, ఆర్కే బీచ్లో అయింది, విజయనగరంలో ఎన్సిఎస్ థియేటర్ దగ్గర అయింది. నాలుగు అఫెన్స్లు చేస్తారు. వాళ్ళే అఫెన్స్ చేసిన వెంటనే వీళ్ళు ఒక ఇద్దరికి ఇచ్చేస్తారు, వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. వాళ్ళ దగ్గర ప్రాపర్టీ ఉండదు, వాళ్ళ దగ్గర మనం పట్టుకున్న ప్రాపర్టీ ఉండదు. ఈ నాలుగు అఫెన్సులు కోఆర్డినేట్ చేసుకొని డంప్ కాల్స్ వెరిఫై చేస్తే మనకు మూడు నెంబర్లు వచ్చింది. ఆ మూడు నెంబర్లకి సెల్ టవర్ పెడితే రాయగడ లొకేషన్ వచ్చింది.
రాయగడ.
రాయగడ రాయగడ పది రాత్రి పది గంటల లొకేషన్ వచ్చింది మనకి.
ఆ!
ఆఫీసర్కి చెప్పాం, సార్ రాయగడ లొకేషన్ వచ్చింది బయలుదేరుతాం సార్ అని చెప్పాం. ఓకేనన్నారు. తెల్లారి నాలుగు గంటల బయ రాయగడ చేరుకున్నాం. రాయగడలో ఎంటైర్ లాడ్జీలు అవనియండి, డార్మెంటరీస్ అవనియండి, పన్నెండు నలభై రెండు డా ఉన్నాయి లాడ్జీలు కమ్ డార్మెంటరీస్. ఆ నలభై రెండు కూడా వెరిఫై చేసాం. అంటే కొద్దిగా బ్లాక్ ఉంటారు, రామ్జీ నగర్ తిరుచినాపల్లి తమిళనాడు అనేసరికి కొద్దిగా బ్లాక్ ఉంటారు.
ఆ!
ఇలా బ్లాక్ ఉన్న వాళ్ళు ఎవరైనా లాడ్జీలో దిగారా అలాగే వెరిఫై చేస్తే మొత్తం ఆరు అయింది. నలభై రెండు లాడ్జీలు కూడా వెరిఫై చేసాం, ఎక్కడ దొరకలే.
హ్మ్.
ఏమైపోయారని అలాగ ఆలోచించుకుని, ఎందుకైనా మీద పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదంటే లాస్ట్ వీక్లో మా దగ్గర ఏడు లక్షలు పోయింది, ఈడిదే సీసీటీవీ ఫోటో వచ్చింది, సుందరన్నని ఈడి సీసీటీవీ ఫోటో వచ్చింది, ఈడి చేసారు మాకు ఈ బ్యాంక్లోనే అనేసి అన్నాడు. అలా చూసి అలాగే వెళ్ళి సరిపోయింది. ఎందుకని మనీ లొకేషన్ పెడితే నైట్ స్విచ్ ఆఫ్ చేశారు, రాలేదు.
హ్మ్.
మళ్ళీ తొమ్మిది అయ్యింది, తొమ్మిదికి లొకేషన్ పెడితే మాకు లెఫ్ట్ సైడ్ వచ్చింది.
హుహు.
మేము ప్రయాణం చేసిన లెఫ్ట్ సైడ్ ఏటి ఉందని చూస్తే స్టేట్ బ్యాంక్ ఉంది.
అక్కడుండుంటారు.
స్టేట్ బ్యాంక్ ఉంటే మాకు అప్పుడే మొత్తం స్టేట్ బ్యాంక్లోనే ఒకటికి మొత్తం ఐదుగురు వెళ్ళాం.
హ్మ్.
సూరిబాబు అని సిటీలో మంచి క్రైమ్ ఎక్స్పర్ట్ ఎస్ఐ, ఇప్పుడు పెందుర్తి ఎస్ఐ సూరిబాబు, అశోక్ అని ఇక్కడ విజిలెన్స్, మేము మురళి, మేము అందరికి ఒక ఐదు టీంలు వెళ్తే ఒక బ్యాంకులోని వాళ్ళని కలిస్తే ఒకడు మన బ్యాగ్ ఉంటుంది, ఇది సిఎంఆర్ బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్ని తిరగేసి అది ఇలా ఊపుకొని వెళ్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని మాకు మాకు ఒక సభ్యుడు ఐడెంటిఫై చేసి అని ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేశారు.
హ్మ్.
అరెస్ట్ చేసేటప్పుడు ఎస్ఐ ఆడికి వెళ్ళాడు, ఈయన్ని ఐడెంటిఫై చేశాడు. ఆడి భుజం మీద చేసి చూసేసరికి తిరుచినాపల్లిలో మూడు పెద్ద ఫేమస్ బట్టల షాపులు ఉన్నాయి. ఆ బట్టల షాపు తల బ్యాగ్ అదే.
హుహు.
మరి తుని తుని అనేసి అన్నాడు.
హ్మ్.
ఆ సందులో తీసుకెళ్ళి మా భాషలో మేము మాట్లాడితే మరి ఎక్కడ ఉన్నారు రాత్రి అంటే రాయగడ టెంపుల్, రాయగడ ఇది మధ్యగారమ్మ టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ తలకి షెడ్లు ఉన్నాయి, ఆ షెడ్లో పడుకున్నాం అని అన్నారు.
<chuckles> మజ్జిగ ఉంటే ఆ! హ్మ్. ఆ!
మళ్ళీ ఇమ్మీడియట్లీ షెడ్లో తీసుకెళ్ళాం, మా భాషలో మేము మాట్లాడితే అక్కడికి అక్కడి నుండి ఎస్కేప్ అయిపోయారు.
హుహు.
ఎస్కేప్ అయిపోయి లొకేషన్ పెడితే భువనేశ్వర్ వచ్చింది.
హ్మ్.
భువనేశ్వర్ వచ్చిన తర్వాత ఈయన పట్టుకుని భువనేశ్వర్ నుండి కలెక్టర్ వెళ్ళిపోయారు.
కలకత్తా.
కలకత్తా కలెక్టర్ నుండి ఢిల్లీ వెళ్ళిపోయారు. అప్పుడు మనకి ఎస్సీ ఎస్టీ యాక్ట్ మీద మంచి యాజిటేషన్స్ అవుతున్నాయి.
హుహు.
అంటే ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు కట్టండి, అరెస్ట్ చేయండి అని చెప్పి అప్పుడు ఏంటంటే దాని మీద యాజిటేషన్స్ అవుతున్నాయి. ఆఫీసర్ చెప్పాం, సార్ అలాగెళ్ళి రావడానికి వీళ్ళకి అవకాశం లేదు, మళ్ళీ ఏ రూట్ని వెళ్ళారో ఆ రూట్ని రావడానికి వీళ్ళకి అవకాశం, అందువల్ల మేము వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతాం మేడం, కలెక్టర్ వెళ్తామని అంటే ఓకే ప్రొసీడ్ అన్నారు.
హ్మ్.
కలెక్టర్ వెళ్ళాం, కలెక్టర్ వెళ్ళి రైల్వే స్టేషన్లో దిగాం, లొకేషన్ పెడితే ఫేమస్ తల్లి ఏం పేరు కలెక్టర్లో కాళీమాత, కాళీమాత టెంపుల్ లొకేషన్ వచ్చింది.
కాళీమాత. హుహు.
వీళ్ళకి అలవాటు ఏంటంటే కా దొంగలకి ఏదైనా నేరం చేయడానికి వెళ్తాడు, ఆ టెంపుల్కి వెళ్ళడం, ఆ టెంపుల్ తలకి ప్రసాదాన్ని గట్ట పట్టుకోవడం, మీరు ఎవరు అని అంటే మేము టెంపుల్కి వచ్చామని చెప్పడం వీళ్ళకి ఆనవాయితీ. వెళ్ళాం, సరౌండింగ్స్ బ్యాంకులో నాలుగు బ్యాంకులు ఉన్నాయి, నాలుగు బ్యాంకులు అమ్మాయి దొరికారని అనుకోను, దొరికారు అనుకోను, చూసాము, మరి అక్కడ వర్క్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ లొకేషన్ పెడితే ఎయిర్పోర్ట్ వచ్చింది.
ఆ! డమ్ డమ్ ఎయిర్‌పోర్ట్.
ఎయిర్పోర్ట్కి మళ్ళీ వెళ్ళాం.
ఆ!
ఎయిర్పోర్ట్లో నల్గొండలో ఎవరు ఉన్నారు అలా చూస్తే ఎవడు కనిపించలే.
ఆ!
కనిపించలే. కొంతసేపు పోయిన తర్వాత ఇన్సైడ్ వచ్చింది.
ఆ!
ఇన్సైడ్ మేము ప్రాసెస్ చేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది.
హ్మ్.
వెంటనే మాకు ఇన్సైడ్ పంపించలే.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత పంపించితే లోనికి స్విచ్ ఆఫ్ వచ్చింది.
హ్మ్.
ఆడు వెళ్ళిపోయాడు.
ఫ్లైట్‌లో ఎళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి మరో మనం మళ్ళీ బ్యాక్ వచ్చాం.
హ్మ్.
బ్యాక్ వచ్చిన తర్వాత మిగతా నెంబర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు ఢిల్లీ నుండి వెస్ట్ బెంగాల్కి రిటర్న్ అవుతుండ్రు, కలెక్టర్కి రిటర్న్ అవుతుండ్రు.
హుహు.
కలెక్టర్ దగ్గర sixty four village sixty four కిలోమీటర్స్లో ఒక విలేజ్ ఒకటి ఉంది.
హుహు.
అది కూడా ఈ టైప్ ఆఫ్ సెటిల్మెంట్ గ్యాంగే.
హుహు.
మా అదృష్టం ఏంటంటే కోటేశ్వరరావు గారని గుంటూరు ఆయన I P S officer, West Bengal D C P.
ఆహా!
ఆయన మా పకీరప్ప డి డీసీపీ గారికి బ్యాచ్మేట్. ఆయనతో మాట్లాడితే మనకి వాళ్ళు ఏం మన ఫోన్ నెంబర్లు ఇచ్చేస్తే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఆ మాటలతో మనకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ వాయిస్ మనకి వాళ్ళిద్దరు మాట్లాడుకున్న వాయిస్ మనకు వచ్చేస్తుంది. ఆ వాయిస్ని తమిళనాడు వాళ్ళకి, మన తమిళనాడు అతను తీసుకెళ్ళాం, అతనికి ఇస్తే వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో వాయిస్ సంభాషణ వచ్చిస్తుండేది. ఈ విధంగా ఒక ఏ విలేజ్ అంటే ఆ ఊర్లో పంచాయతీ ఎలక్షన్ కూడా జరిగాయి.
హుహు.
ఆ విలేజ్ డైరెక్ట్గా లొకేషన్కి వెళ్ళిపోయాం. యాభై మీటర్ల దూరంలో ఉన్నారు అలా మాకు ఇంట్లో ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, మా ఇన్ఫార్మెంట్ ఐదుగురు ఉన్నారు సార్ అని అన్నారు. డీసీపీ గారికి చెప్పాం, సార్ పొజిషన్కి వచ్చాం సార్, ఐదుగురు ఉన్నారు సార్, పికప్ చేస్తాం సార్. నో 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 అది ఆ విలేజ్ మంచిది కాదు, అంత సెటిల్మెంట్ గ్యాంగ్, మీరు అసల్ట్ అయిపోతారు, మీరు సాయంత్రం ఐదు గంటల వరకు వెయిట్ చేయండి, పంచాయతీ ఎలక్షన్ అవుతాయి, నామినేషన్ అవుతున్నాయి, ఐదు గంటల తర్వాత మీకు ఫోర్స్ని ఇస్తామన్నారు. మళ్ళీ నాలుగు గంటల తర్వాత మనం వెళ్తే ఏదైనా అయితే మళ్ళీ మన మీద ఇబ్బంది పెడతారని చెప్పేసి బ్యాక్ వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. ఆడదృ ఆడ దురదృష్టం మన అదృష్టం, దాంట్లో ఒకటి ఆడు రైల్వే స్టేషన్కి వచ్చాడు.
హ్మ్. <chuckles> ఆ! ఎందుకు?
ఎందుకు వచ్చాడో తెలియదు.
ఆ!
రైల్వే స్టేషన్ వైపు వెళ్తాంట.
హ్మ్.
మావాడు సార్ ఈడే సార్ అని అన్నాడు.
ఆ!
దానికి ఈడే అని చెప్పేసరికి మేము రైల్వే స్టేషన్లో ఇప్పుడు సాయంత్రం ఐదు ఎంత అయిపోయింది, ఐదు ఐదున్నర అయింది. వీళ్ళు ఇంక రాలేదు. కానీ వెళ్తే ఆడ వెనకాతలు వెళ్ళి కాలేజ్ కాలేజ్ పట్టుకెళ్ళాము మేము. కాలేజీలో తోసి కాలేజీలో తోసి ఊరు అవుట్స్కట్స్ పట్టుకెళ్ళిపోయాం.
<chuckles> ఆ!
వీళ్ళు ఏడు గంటలకు పన్నెండు మందిని ఇచ్చారు మాకు, లోకల్ పోలీసులు పన్నెండు మంది వచ్చారు.
ఆ!
ఇలా మేము వెళ్తాను. దాంట్లో ఎవడైతే మెయిన్ లీడర్ ఉన్నాడో ఆడు ఆ విలేజ్ జంక్షన్కి వచ్చాడు.
హుహు.
ఆడు జంక్షన్కి వచ్చేసరికి మామూలు ఐడెంటిఫై చేసి ఆడు భుజం మీద చేసేసాడు. ఆడు భుజం మీద చేసేసరికి ఆడు ఏం మాట్లాడాడు మాట్లాడు ఊరంతా కలిపి మమ్మల్ని చుట్టారు.
హుహు.
చుట్టుముట్టేసి నాకు ఈ రెండు చేతులుగా వెనక్కి ఈ రెండు చేతులుగా వెనక్కి ఇలాగా పెట్టేశారు.
ఆ! ఎవరికి?
నాకు మా ఎస్ఐకి ఒక అతనికి వేడి టీ
ఆ!
కింద పంపించాడు, ప్రైవేట్ పార్ట్స్ మీద పంపించాడు.
ఆ!
ఇంకొక ఎస్ఐకి టీ వేడి నీళ్ళు పంపించాడు. ఇలా మా చుట్టూ సరౌండింగ్ చేశారు. సరౌండింగ్ చేసి మరి మా ఏం పరిస్థితులు ఏం చేయలేక ఆయన విడిచిపెట్టేసి, మాకు ఎప్పుడైతే పట్టుకున్నారో మిగతా లోకల్ పోలీసులు పరాపంటలు పారిపోయారు, దొరకలేదు అక్కడ. మా ఆడున్నాడు.
కానీ నీకు దొరికిన కాలేజ్‌లో ఉన్నాడాడు. ఆహా!
ఎప్పుడైతే ఇలాగ అయిందో సర్లే విడిచిపెట్టాం. విడిచిపెట్టి సందులో గుందులో చూసి కోసుకొచ్చాం. థర్టీ కిలోమీటర్స్ వచ్చాం. ఎస్హెచ్ఓ ఎస్ఐ ఫోన్ చేశాడు, సార్ మీరు ఎవరినైనా తీసుకెళ్ళారేంటి సార్ అన్నాడు.
హ్మ్.
తీసుకొచ్చాం, ఒక మూడు వందల మంది మా పోలీస్ స్టేషన్ మీదకి వచ్చారు సార్, ఆయన తీసుకొచ్చాను సార్ అన్నాడు.
హ్మ్.
అప్పుడు యోగానంద్ సిపి గారు చెప్పాం, సార్ ఇలాగ అంటున్నారు, మీరు ఎవరిని తీసుకెళ్ళక్కర్లేదు, మీ సెల్ ఫోన్లు ఆపేయండి, ప్రైవేట్ నెంబర్ ఒకటి ఉంచుకోండి, ఆ నెంబర్ తప్ప మిగతా సెల్ ఫోన్లన్నీ ఆపేసి ఫలానా దగ్గర ఇన్నోవా పెట్టాము, అక్కడికి వచ్చి డీసీపీ గారు మిగతా పోలీస్ ఆఫీ పోలీస్ ఆఫీసర్కి చెప్పొద్దు, రూమ్ ఖాళీ చేసేయండి. ఖాళీ చేసి డైరెక్ట్గా ఇన్నోవా పట్టుకుని వైజాగ్ వచ్చాయండి. ఆయన పట్టుకున్నాను,
హ్మ్.
ఆయన పట్టుకుని వచ్చాను డైరెక్ట్గా.
ఆ! Phone switch off.
అంటే Phone switch off.
ఆ!
వచ్చేసరికి డైరెక్ట్ మన దగ్గర ఆల్రెడీ రాయ రాయగడలో దొరికిన వాడు, ఎక్కడ దొరికిన వాళ్ళు ఇద్దరు, ఈ ముగ్గురిని పట్టుకొని రామ్జీనగర్ వెళ్ళాం.
హ్మ్. హుహు.
రామ్జీనగర్ వెళ్ళి రామ్జీనగర్లో రికవరీ అవ్వడం అంత ఈజీ కాదు. అప్పుడు యోగానంద్ సిపి గారు మన డీజీకి రాసి, మన డీజీ గారు తమిళనాడు డీజీకి రాసి మేము వెళ్తే అప్పుడు రికవరీ ఐదున్నర లక్షల రూపాయల వాల్యూ ప్రాపర్టీ రికవరీ ఇచ్చారు మనకి. రికవరీ అసాల్ట్ అయిపోయాం కానీ మొత్తానికి అరెస్ట్ చేసాం. దానివల్ల అరెస్ట్ చేయడం వల్ల ముప్పై రెండు కేసుల్లో వాళ్ళు నేరస్తులు, ముప్పై రెండు కేసులు డిటెక్ట్ అయ్యి అదొక నెల రోజులు మేము తిరుచినాపల్లిలో ఉండిపోయాం.
హుహు. హ్మ్. ఆ!
తిరుచినాపల్లి ఉండిపోయి వాళ్ళ మనం సాధించడానికి వాళ్ళు అరెస్ట్ చేయడం. అది చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు విశాఖపట్నంలో అఫెన్స్ అవ్వలే.
కేవలం గురువారం నాడు ఎందుకు జరిగింది విశాఖపట్నం?
అక్కడ డైరెక్ట్ ట్రైన్ ఒకటి ఉంటుంది,
ఆ! సంత్రాగంజి ఏదో ఉందా?
సంద్ర ఒక ట్రైన్ డైరెక్ట్ ట్రైన్ ఒకటి ఉంది, ఆ ట్రైన్కి వచ్చేస్తారు.
ఆహా!
మిగతాది ఏది కూడా డైరెక్ట్ ట్రైన్ లే వాళ్ళకి.
అచ్చా! బుధవారం ఎక్కుతారు, గురువారం దిగుతున్నారు. ఓకే. కానీ ఆ!
ఆ ట్రై ఆ ట్రైన్కి వస్తారు, నేరం చేసేస్తారు.
ఇక్కడ నేరం చేసిన తర్వాత వెనక్కి వెళ్ళకుండా రాయగడ ఎందుకు వెళ్లారు?
వీళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్ నేరం చేసిన తర్వాత వెళ్ళిపోరు.
హ్మ్.
వాళ్ళు టీము పది మంది వచ్చారు అనుకోండి, పది మంది వచ్చినప్పుడు విశాఖపట్నంలో నేరం చేశారు, ప్రాపర్టీ దొరికింది, ఆ ఇద్దరు అటు వెళ్ళిపోతారు, ఇంకొక ఇద్దరు వచ్చి వీళ్ళు కలుస్తారు.
హ్మ్. హుహు. అచ్చా! ఇది మన మ్యాచ్ లాగా.
ఇలాగైపోతుంది. రాయగడలో నేరం చేస్తారు, రాయగడలో నేరం చేసిన ప్రాపర్టీని ఇద్దరు పట్టుకెళ్ళిపోతారు.
హ్మ్.
వీళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు వచ్చి మళ్ళీ కలుస్తారు.
హ్మ్. అదే మ్యాచ్ ఆడుతున్నట్లు. హ్మ్.
అంటే ఎక్కడ
ఎవరు ఔట్ అవుతుంటారో వాళ్ళకెళ్తే ఇంకోడు ఆడుతుంటాడు.
నీకు ఫిక్స్డ్ నెంబర్స్ ఉంటారు, ఎల్లోళ్ళకి రిలీఫ్లు వస్తుంటారు.
హ్మ్. ఆ!
ఎప్పుడు ఇరవై నాలుగు గంటల వాళ్ళ స్టేట్లో తప్ప మిగతా అన్ని స్టేట్లో కూడా నేరం చేస్తారు.
హ్మ్. సార్ ఇక్కడ నుంచి భువనేశ్వర్ వెళ్లారు. ఒక బ్యాంక్ దగ్గర లొకేషన్ వచ్చింది. అంటే బ్యాంక్‌లో కొడదామని వచ్చారా?
రాయగడ రాయగడ వాళ్ళ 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 ఏమేంటంటే ఒకటి ఇందా మీకు ఇన్సైడ్ ఉంటుండగా చెప్పాను నేను, అవుట్ సైడ్ ఉంటుండగా మీకు చెప్పలే.
ఆ! హ్మ్. హ్మ్.
అటు కారు తాళం వేసుకుని వెళ్ళిపోయాం అనుకో, కారు తాళం వేసుకుని వెళ్ళిపోవడం దాని అంత ఈజీ అఫెన్స్ మరవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సైకిల్ బాల్ ఉంటాయి కదా, సైకిల్ బేరింగ్ బాల్స్ చిన్నగా ఉంటాయి.
అవును.
ఆ బేరింగ్ బాల్కి సిగరెట్ పెట్టి తల సిగరెట్ పెట్టి తల కట్టముక్కని రబ్బర్తో క్యాటిల్ బార్ తయారు చేసి ఆ రౌండ్ దాన్ని పెట్టి క్యాటిల్ బార్ లాగా రింగ్ అద్దానికి కొడితే పిండి అయిపోతుంది.
ఆ!
పిండి పిండి అయిపోతుంది.
ఎలా అండి? సైకిల్ బాల్‌ని
బేరింగ్ తల సైకిల్ వీల్స్ తలకు బేరింగ్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ ఉంటాయి చిన్నవి.
అవును. అవును.
ఆ బాల్స్ని సిగరెట్ అట్టపెట్టుతోనే క్యాటిల్ బార్లా తయారు చేస్తారు, రబ్బర్లా తయారు చేసి.
అచ్చా! రాక్ కొడతాడు. హ్మ్.
ఇలాగా సేమ్ ఐదుగురు ఉంటారు, ఒకడు ఇలా కొట్టి ఇలా వెళ్ళిపోతాడు, వెళ్ళేసరికి అద్దం పిండి అయిపోతుంది.
ట్రాక్. ఆ!
కొట్టినోడు చేయి పెట్టడు, ఇంకోడు ఉంటాడు కదా, ఆడొచ్చి చేయి పెట్టి పట్టుకెళ్ళి.
ఇది కాకుండా అటెన్షన్ డైవర్షన్ కూడా చేసేవారా? వన్ ప ఏమన్నా వెనక నుంచి ప బిస్కెట్ అంటించడం.
అది అది చేయరు, అది ఉట్టిదే.
హ్మ్. హుహు.
అది మనం ఏదో చెప్పుకోవడానికి కానీ అటెన్షన్ డైవర్షన్ రెండే రెండు రకాలు.
హ్మ్.
ఒకటి నోట్లు ఇసిరేసి చేస్తారు, రెండు బాల్ ఉపయోగించి అద్దం కొట్టేసి డ్రైవర్ లోన్ ఉంటే నోట్లు సర్దుతారు, నోట్లు డిస్ట్రిబ్యూట్ చేసి తీసుకుంటారు.
చేయడం. హ్మ్. క్యాట్ బాల్. హ్మ్. హ్మ్.
డ్రైవర్ లేకుండా మనం అందరం తాళం వేసుకుని బయటకు వెళ్ళిపోయి కార్లో సామాన్లు పట్టుకుని వస్తే క్యాట్ల బార్తో కొట్టేస్తారు.
కరెక్టే. డ్రైవర్ ఉన్నప్పుడు గాని, డ్రైవర్ లేనప్పుడు గాని, ఆ కార్‌లో ప్రాపర్టీ ఉందనే విషయం వాడికెలా తెలుస్తది? అంటే ముందు నుంచి ఫాలో అవుతూ ఉంటాడా మనకి?
ఆడికి అంత ఐడియా ఉంటుంది, ఫాలో అవుతారు.
హుహు.
నీకు ఒకసారి అయితే డైమండ్ పవర్ దగ్గర ఐదు లక్షల రూపాయలు క్యాష్ పట్టుకెళ్ళిపోయి బ్యాంక్ దగ్గర నుండి ఫాలో అవుతారు.
ఓహ్!
కొన్ని సందర్భాలు వెళ్తారు వెళ్తారు లోకల్ సాంప్రదాయ దుస్తులే వేస్తారు వాళ్ళు.
అంటే దానికోసం ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేస్తారు మనతో? హుహు.
ఏ స్టేట్ వెళ్తే ఆ స్టేట్ దుస్తులు వేస్తారు.
హ్మ్. సార్, ఈ ప్రాపర్టీని తీసుకెళ్ళి రామ్జీ నగర్‌లో వీళ్ళకి ఒక లీడర్ ఉంటాడని, ఆ లీడర్ దగ్గర ఇస్తారని, మనం ఎవరైనా పోలీసులు వెళ్తే ఆ లీడర్ సెటిల్మెంట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకుండా సెవెంటీ పర్సెంట్ ఇస్తాడని ఉందా?
అక్కడ రామ్నగర్లో ముగ్గురు లీడర్స్ ఉన్నారు. ఒకడు ధన్పాలు, వాళ్ళ నెంబర్లు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ధన్పాలు ఒకడు, ఇంకా మొత్తాన్ని ముగ్గురు లీడర్లు.
హ్మ్.
ఏ గ్యాంగ్ లీడర్ ఆ గ్యాంగ్ నిలిచారు.
హ్మ్.
వాళ్ళు మాత్రం ఆ లీడర్స్ మాత్రం వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్.
హ్మ్.
రెండోది ఏంటంటే ఆ పదకొండు వందల ఇల్లు చూస్తే ఏ ఇల్లు కూడా కోటి రూపాయలు తక్కువ చేయదు,
ఇది ప్రాపర్టీస్ కొనుక్కుంటున్నాడు.
కోటి రూపాయలు తక్కువ చేయదు.
హ్మ్.
వాళ్ళ పిల్లలు ఎక్కడ చదివిస్తారు అనుకుంటారు? ఊటీ స్కూల్లో చదివిస్తారు.
పబ్లిక్ సొమ్ము కదా! ఎక్కడైనా చేస్తాడు.
లాంగ్వేజ్ రావడం కోసం, ఆడు ఉద్యోగం చేయడం కోసం కాదు, లాంగ్వేజ్ రావడం కోసం.
ఆహా! ఆ! అచ్చా!
నీకు ప్రతి ఇంటికి కూడా పెద్ద కుక్కలు ఉంటాయి. మనం డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోవడానికి లేదు.
హుహు.
ఒక ఇల్లు నలుగురు ఐదు ఇల్లు ఇల్లు చెక్ చేస్తే చెక్ చేయలేము. ప్రతి ఇల్లు డూప్లెక్స్ హౌస్, చెక్ చేయడం అంత ఈజీ కాదు.
హ్మ్. లోకల్ పోలీస్ సపోర్ట్ ఉందా?
అంటే ఆ ఊరంతా అదే పని. ఆ పోలీస్ స్టేషన్ కూడా అది ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్ టైప్ ఉంటుంది.
హ్మ్. అవునా?
Every day not less than five to ten states పోలీసులు అక్కడ ఉంటారు వీళ్ళ కోసం వీళ్ళ కోసం ప్రతిరోజు ఉంటుంది.
హ్మ్. వీళ్ళ కోసం. ఆ!
అందువల్ల వాళ్ళకి పెద్ద మేము ఆంధ్రా నుండి వచ్చామనంటే వాళ్ళకి పెద్ద సీరియస్నెస్ ఉండదు.
ఆ! ఆ! కూర్చోండ్రా చాలా మంది ఉన్నారంటారు.
కూర్చోండి. మనం మోరెవరు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు సపోర్ట్ చేయరు.
హ్మ్.
మనం ఎస్బీఐ ఆఫీస్కి వెళ్తాం.
హ్మ్.
ఎస్బీఐ ఆఫీస్కి వెళ్ళి రిక్విజేషన్ ఇవ్వాలి, మేము ఇలాగ వచ్చాము.
హుహు.
మనం ఎస్బీఐ ఆఫీస్కి వెళ్ళి రిక్విజేషన్కి వెళ్ళేసరికి ఆ ఎస్బీఐ ఆఫీస్ దగ్గర ఎవడో ఉంటాడు, ఎవడో కొత్త మొహం వచ్చిందని చెప్పేసి ఆడే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఆడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది. అవును.
వాళ్ళు పోలీసులు మనకు సపోర్ట్కి ఇచ్చినా ఒకడో మనకు దొరకడు.
<chuckles>
ఆడవాళ్ళు తప్ప మగవాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్. ఇంట్లో.
వెల్ ఎడ్యుకేటెడ్ ఆడవాళ్ళు కూడాను, మంచి లీగల్ నాలెడ్జ్ ఉంది. ఏమాత్రం మనం మాటను అటు ఇటు చూసి మాట్లాడితే మనం తిరగబడిపోతారు, మన మీద తిరగబడిపోతారు.
హ్మ్. హ్మ్. సార్ అక్కడ అంటే మీకు కాదు గానీ ఇంకొక పార్టీకి లోపటికి వెళ్లి సెర్చ్ చేస్తున్నప్పుడు ఆడోళ్ళు పిల్లవాళ్ళు పిల్లల్ని కింద పడేయడం, ఆడవాళ్ళు బట్టలు ఇప్పేయడం, మమ్మల్ని రేప్ చేయడానికి వచ్చారని కేసులు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేస్తుంటారా?
చేస్తారు. బట్టలు ఇప్పడం అంటే మనం మనతో పాటు లోకల్ పోలీసు వస్తారు, బట్టలు ఇప్పారు కానీ రోడ్డుకి వెహికల్ మీద వెళ్తే వెహికల్కి అడ్డ పడిపోతారు, వెహికల్ మూమెంట్ ఎవరు.
ఆ! హుహు.
అందువల్ల ముందు పెద్దలు పిలిపించి ఈ నేరం వీళ్ళు చేశారు వాళ్ళు పిలిపించండి అని అంటే, మనకాడ మనుషులు కానీ ఉంటే ప్రాపర్టీ ఇస్తారు, మన దగ్గర మనుషులు లేకపోతే వాళ్ళు తెప్పించండి, మా ఎదురుకు చెప్పండి సార్ మేము ఏదైనా మాట్లాడుతూ ఉంటారు, ప్రాపర్టీ ఎవరు.
హ్మ్. హ్మ్. హ్మ్.